గారు పాడాలి. లక్ష మూడు వేలు ఒకటోసారి ప్రకాష్ రెడ్డి గారు. తొమ్ లక్ష మూడు వేలు ఒకటోసారి,
ఏ పిచ్చుకలు పిచ్చుకలు ఈ టైంలో కూడా వచ్చాయే.
లక్ష మూడు వేలు రెండోసారి,
లడ్డు తినేకనుకుంటా.
లక్ష మూడు వేల రూపాయలు రెండోసారి, లక్ష మూడు వేలు రెండోసారి, లక్ష మూడు వేలు లక్ష. పోటీదారులు ఎవరన్నా ముందంజలో ముందు పాడతారా? లక్ష మూడు వేలు, లక్ష మూడు వేలు తరిగొండ ప్రకాష్ రెడ్డి గారు. లక్ష మూడు వేలు, లక్ష లక్ష మూడు వేలు, లక్ష మూడు వేలు మూడోసారి తరిగొండ ప్రకాష్ రెడ్డి గారికి తప్పట్లు. లక్ష మూడు వేలు సారు. ఇది తను మొదటిసారి కాదు, తను మూడోసారి ఈ లడ్డూని సొంతం చేసుకుంటూ తరిగొండ ప్రజలకు అందరికీ తను బాబు తెలుసు. నాలుగోసారి క్షమించాలి, మనం ఒకసారి కాలేజీలో ఉండడం వలన తెలియదు. లక్ష లక్ష మూడు వేలు ప్రకాష్ రెడ్డి తప్పట్లు. ఎవరన్నా సన్మానం ఎత్తుకోవడం చేయండి. తరిగొండ మండలంలోనే కాదు, నేను ఆల్రెడీ విచారించా, తరిగొండ గ్రామంలో, తరిగొండ గ్రామంలోనే కాదు, గుర్రంకొండ మండలంలోనే కాదు, ఈ చిత్తూరు జిల్లాలోనే రెడ్డివారిపల్లి గ్రామ లడ్డు అనేది ఇప్పుడిప్పుడు ఫోకస్ గా లక్ష మూడు వేలకి చేరింది. ఇది మేము ఇంకా ముందంజలా అందరినీ దృష్టిలో పెట్టుకొని ఇది ఇంకా పెద్దది కావాలంటూ సుబ్బారెడ్డి మామ గారు ముందు ఎక్కడున్నా ప్రకాష్ రెడ్డి గారికి కొంచెం కంగ్రాచులేషన్స్ అలాంటివి చెప్పాలి.